ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఆయన నన్ను 5 ఏళ్ళు లేక 10 ఏళ్ల ముందో దాన్ని నా ముందు ఎందుకు ఉంచలేదు? ఎందుకంటే సమయం కాదు అది. నేను సిద్ధంగా లేను, నేను బలపడలేదు, నేను బయటకు రావడానికి అనుభవించవలసినది అనుభవించలేదు. బయటకు దారి అనుభవించడమే. బయటకు దారి అవాయిడ్ చేస్తేనో, పారిపోతేనో, లేక వదిలేస్తేనో రాదు. దాని నుంచి వెళ్తేనే వస్తుంది. వెళ్ళడం అంటే ఎప్పుడూ బాధే. దుఃఖించడానికి ఒక కారణం కావాలి. ముందుకు సాగి ఆరోగ్యకరంగా చేయండి. అయితే దాన్ని జయించి దుఃఖపు ఆత్మతో కలిసి జీవించకండి. దేవుడు మర్చిపోయిన వాటిని గుర్తు చేసుకోవడం మానడం ఎంతో ముఖ్యము. చేసిన దాన్ని మర్చిపోండి. ఏం చేయలేదో దాన్ని, ప్రజలు మీకేం చేశారో, ప్రజలు మీకేం చేయలేదో మది మర్చిపోండి. యెషయా 43:18, 19 ఒకసారి దాన్ని చూడాలి. మీరు అనవచ్చు, మర్చలేకపోతున్నాను. అవును తెలుసా, మనం జ్ఞాపకాలను నెమరు వేసుకోవచ్చును. నేను ఊరికే కూర్చొని సంకల్పంతో నా తండ్రి నుంచి పొందిన అబ్యూజ్ని అంతటిని గుర్తు తెచ్చుకోలేను. నా తల్లి ఇది ఎందుకు చేయలేదో అని, అలాగే అలా జరుగుతుందని తెలిసిన చుట్టాలు ఎందుకు ఆపలేదో అని. కావాలనుకుంటే అలా చేయవచ్చును, కానీ అది నా జీవితంలో ఏ ఫలితాన్ని ఇవ్వదు. అది నాకు ఏ విధంగానూ సహాయపడదు. అపవాది అనుకోని ఇప్పటికీ ఇన్నేళ్ల తర్వాత కూడా కొన్నిసార్లు వెనక్కి లాక్కెళ్ళడానికి ట్రై చేయడని. జ్ఞాపకం చేసుకొనకుడి మునుపటి వాటిని. దాని అర్థం గుర్తు చేసుకోకూడదని కాదు. ఒకవేళ చేసుకోవాలంటే అయితే చెప్తుంది నిజంగా చేసుకోకండి. మీ మనసును దాని మీద ఉంచకండి. జీవితంలో పోగొట్టుకున్న వాటన్నిటిని గురించి ధ్యానించకండి. పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. 19వ వచనం, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. అది తాజాగా లేదా? మనకు అది ఇష్టం, అవునా? ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును. మీరు దాన్ని చూసి తెలుసుకుని దాన్ని ఆలోచింపరా? చూడండి, మనందరి కోసం దేవుడు ఒక కొత్త దాన్ని ప్లాన్ చేశాడు. అయితే పాత వాటిని వదిలేయకుంటే కొత్త వాటిని పొందలేము. ఇప్పుడు సరైన హెల్దీ దుఃఖానికి దుఃఖపు ఆత్మకు తేడా ఏమిటి? ముందుగా ఏదైనా నష్టం జరిగినప్పుడు దుఃఖం అనేది లోతైన మానసిక బాధ లేదా అత్యంత బాధ. నేను అన్నట్లుగా నష్టాన్ని ఎంతో పాజిటివ్ విధానంలో చూడడం అంటే ఆ నష్టపు చోటే మళ్ళీ మొదలవుతుంది. ముగింపు ఎప్పుడు నూతన ఆరంభాలను తెస్తుంది. ఒక ద్వారం మూసుకుంటుంది, కానీ దేవుడు మరొకటి ముందే తెరుస్తాడు. అయితే దాన్ని విశ్వాసంతో మీరు వెతకాలి.
ఆమేన్. దుఃఖించడం అంటే బాధగా ఉండడం, ఏడవడం లేదా ఒత్తిడికి లోనవడం. దుఃఖపడే క్రమం ఎంతో ఆరోగ్యకరమైంది. మీరు కానీ టైం తీసుకోకుంటే దీన్ని చెప్పడానికి నాకున్న శ్రేష్టమైన విధానం బాధను ఫీల్ అవడం. మనకు బాధ అంటే అంత ఇష్టం ఉండదు, లేదా అసౌకర్యంగా ఉన్నది ఏదైనా. నిజం చెప్పాలంటే దాన్ని అవాయిడ్ చేయడానికి ఎన్నో మార్గాలను చూస్తాం. నా తండ్రి సెక్షువల్గా ఎన్నో ఏళ్ళు అబ్యూస్ చేశారు. వివరించి చెప్పనా అయితే ఎంతో బాధాకరమైంది. ఎవరు నాకు హెల్ప్ చేయరనే పాయింట్కి చివరికి చేరుకున్నా. నా తల్లి చేయలేదు. సహాయం కొరకు వెళ్ళినా కొంతమంది ఆ విషయంలో ఇన్వాల్వ్ అవ్వాలనుకోలేదు, హెల్ప్ చేయలేదు. నేను ఈ ప్లాన్ వేసుకున్నా, నేను బ్రతుకుతాను అనే ప్లాన్ని చూడండి. కొన్నిసార్లు మీకు ఎలాంటి హెల్ప్ దొరకకపోతే మీరే ఆలోచించి ఓ నిర్ణయం తీసుకుంటారు, నేను బ్రతుకుతాను. అయితే కొన్నిసార్లు మీరు అలా చేసినప్పుడు ఏం జరుగుతుందంటే మీ ఆత్మ మీద ఒక కఠినత్వం వస్తుంది. దాదాపు అంతా ఓకే అన్నట్లుగా నటించే జీవితాన్ని జీవిస్తారు. దేవునికి స్తుతులు, నీ అవసరం లేదు, ఎవరికి కావాలి నువ్వు, నాకు ఎవరు అవసరం లేదు. చెప్పాలంటే అది నిజం కాదు. కనుక నేను సర్వైవల్ మోడ్లోకి వెళ్ళాను. నా పూర్తి విషయం 18 ఏళ్ళప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోతా వెళ్ళాను. 18 ఏళ్ళప్పుడు అనుకున్నాను సమస్యకు ఫిజికల్గా దూరం అయ్యాను కనుక ఇక నాకు ఆ సమస్య ఉండదని అనుకున్నాను. బాయ్, అది వాస్తవం కాదు. విషయం ఏమిటంటే దాన్ని నా ఆత్మలో నాతో తీసుకుని వెళ్ళాను. ప్రజల పట్ల అది నా వైఖరిలో ఉండేది, నా గురించి నేను ఫీల్ అయిన విధానంలో ఉండేది. నా జీవితంలోని ప్రతి ఏరియాని అది బాధించింది. కనుక డేవ్కి నాకు పెళ్ళైంది. కథని చిన్నది చేస్తా. అది డేవ్ మేయర్ నా జీవితంలోకి రావడం దైవికమైన ఘటనే. ఆమేన్. మీకు ఒక విషయం చెప్పాలి. మీరు ఇన్వాల్వ్ అవ్వాలనుకునే వారి కోసం ప్రార్థించకండి. ఇన్వాల్వ్ అవ్వడానికి సరైన వ్యక్తి కావాలని చేయండి. ఒకవేళ మీరు ఇన్వాల్వ్ అవ్వాలనుకునే ప్రత్యేకమైన వ్యక్తిగానుంటే జస్ట్ ఆపండి, దానికోసం ప్రార్థించకండి. అనండి, దేవా సరైన వ్యక్తిని పంపు. అయితే ఆ సరైన వ్యక్తి ఎల్లవేళలా మీరు సౌకర్యంగా మంచిగా ఫీల్ అయ్యేలా చేయకపోవచ్చు. జీవితాంతం నన్ను ఎలా ప్రేమించాలన్న ఆత్మిక పరిణతి డేవ్కి చాలా ఉంది. అయితే అవసరమైనప్పుడు ఎదుర్కోవడం కూడా. అందుకే పెళ్ళైన మొదటి కొన్నేళ్ళు మా సంబంధం అంతా బాగోలేదు. తర్వాత 76లో పరిశుద్ధాత్మ నా జీవితాన్ని ఎంతో శక్తివంతంగా ముట్టుకున్నాడు. మేము ఎక్కువగా వాక్యాన్ని వినేవాళ్ళం, సెమినార్స్కి వెళ్ళడం, అటువంటి విషయాల్లో. ఒక రోజున మేము ఒక స్త్రీ, ఆవిడ అబ్యూస్ చేయబడి తర్వాత వ్యభిచారిణిగా మారిన ఆవిడ బోధించే సెమినార్కి వెళ్ళాము. అప్పుడు ఆమెకు పెళ్ళైంది. ఆమె కథ చెప్తుంది. ఆమె వ్రాసిన ఒక పుస్తకం ఉంది, మీకు తెలుసా? ఆమె సందేశాన్ని నేను అంతగా కేర్ చేయలేదు. ఇంటికి వెళ్ళి అదంతా మర్చిపోవాలనుకున్నా, గుర్తు చేసుకోకూడదని కొన్నిసార్లు అనుకుంటా. నాకు విషయాలు వినాలని లేదు, ఆలోచించక్కర్లేదు. అయితే నిజం ఏమిటంటే దాని నుంచి మనం స్వస్థత పొందితే ఎవరైనా దాని గురించి చెప్పినప్పుడు మిమ్మల్ని కలవరపరచలేదు. అది కృతజ్ఞతగా ఉంటారంత. దేవుడు మిమ్మల్ని విడుదల చేసే స్వతంత్రులను చేశాడన్న కృతజ్ఞత. ఆమేన్. సరే, డేవ్ వనరుల టేబుల్ దగ్గరికి వెళ్ళి ఆ పుస్తకాన్ని కొని తెచ్చారు. ఆ స్టూపిడ్ బుక్ వద్దనుకున్నా, అయితే ఆయన నాకు ఇచ్చారు. కొన్నిసార్లు మనకు మనంగా ఏదైనా అర్థం చేసుకోలేకపోతే మనకు అది తెలియచేయడానికి దేవుడు ఎవరినైనా పంపుతాడు. ఎవరైనా మీకు గనిస్తే, ఉదాహరణకు నా పాత పుస్తకాల్లో ఒకటి me and my big mouth, మీరు అది చదవాలి. ఆ టైటిల్ మార్చాల్సి వచ్చింది, గిఫ్ట్గా ఇవ్వలేమని చెప్పినందున, ఇవ్వాలనుకున్న వారందరూ కోపం తెప్పించినందున. సరే, ఒకరోజు కూర్చుని ఉండగా ఆ పుస్తకం కనిపించింది. తీసుకుని మొదటి పేజీ చూసా. అందులో ఆమె బాల్యం గురించిన వివరాలను గురించి ఉంది. అంటే నాకు జరిగిన దానికంటే వేరుగా ఏమీ అందులో ఏం లేదు. సరిగ్గా అది డూప్లికేట్ కాపీలానే ఉంది. పుస్తకాన్ని తీసి గదిలో మూలకి విసిరి పారేశాను. తర్వాత గట్టిగా అన్నాను, ఈ పుస్తకాన్ని చదవను. ఎందుకంటే దాన్ని చదవడం ఆరంభించినప్పుడు దేవుణ్ణి డీల్ చేయనివ్వని నా బాధని ఫీల్ కాసాగాను. ఎందుకంటే అన్నీ మనసులోనే ఉంచేసుకున్నాను. ఆమేన్. దాదాపు ఆ సమయంలో పరిశుద్ధాత్మ నా మనసులో రెండు మాటలు మాట్లాడడం విన్నాను. ఇదే సమయం. బహుశా నేను బోధించినప్పుడు, నేను బోధించే సమయంలో దేవుడు నడిపిస్తాడని నమ్ముతాను. కనుక ఈ గదిలో ఉన్న ఎవరికైనా దీని అవసరం ఉన్నవారికి చెప్తున్నాను. అలాగే ప్రపంచవ్యాప్తంగా టీవీలోనూ ఇతర సాధనాల్లోనూ చూసే మిలియన్ల మంది ప్రజలకు, మీలో చాలామందికి ఈ రోజున మీకోసం దేవుని వాక్యం ఇదే అని, ఇదే సమయం. పరిగెత్తడం మాని విషయాల్ని ఎదుర్కొనే సమయం ఇది. దేవుడు లేకుండా ప్రపంచంలో ఒక వ్యక్తిగా విషయాలను ఎదుర్కోవడానికి ట్రై చేయడానికి, ఒక విశ్వాసిగా ఎదుర్కోవడానికి మధ్య తేడా ఏమిటంటే, మీకు కానీ దేవుడు తెలియకుంటే అప్పుడు మీరుగా ఎదుర్కోవడానికి ట్రై చేయాలి, అది మీకు ఎంతో ఎక్కువగా ఉంటుంది. అయితే దేవుడు మీకు తోడుగా ఉన్నప్పుడు మీ విషయాన్ని పరిశుద్ధాత్మ చూసుకుంటే, ఆమేన్, ఆయనే ఆదరణకర్త, కౌన్సిలర్, ఆయనకే కరెక్ట్గా తెలుసు ఎప్పుడు దేన్ని ఏ సమయంలో తేవాలి అన్నది. దేవుడు ఇదే సమయాన్ని చెప్పి ఆ పుస్తకాన్ని నా ముందు ఉంచినప్పుడు 5 ఏళ్ళు లేక 10 ఏళ్ల ముందో దాన్ని నా ముందు ఎందుకు ఉంచలేదు? ఎందుకంటే సమయం కాదు అది. నేను సిద్ధంగా లేను, నేను బలపడలేదు, నేను బయటకు రావడానికి అనుభవించవలసింది అనుభవించలేదు. చూడండి, బయటకు దారి అనుభవించడమే. బయటకు దారి అవాయిడ్ చేస్తేనో పారిపోతేనో లేక వదిలేస్తేనో రాదు, దాని నుంచి వెళ్తేనే వస్తుంది. వెళ్ళడం అంటే ఎప్పుడు బాధే అంటే ఉంటుంది. దాన్ని దుఃఖించే క్రమం అంటారు. బాధను ఫీల్ అవుతారు. మీరు సహించగలిగే సిస్టమ్ని చెప్పాలంటే దేవుడు వృద్ధి చేశాడు. మీకు గాని జరిగిన వేర్వేరు విషయాలు తెలిస్తే ఏ ఆర్డర్లో అది జరుగుతుందన్నది. సహజంగా ఎప్పుడైనా ఏదైనా కష్టం మీద జరిగినప్పుడు దుఃఖం యొక్క మొదటి ప్రక్రియ షాక్. నేను నమ్మలేను. మా కారుకి షాక్ అబ్జార్బర్లు ఉన్నాయి. మా భర్త కారుకి పెద్ద షాక్ అబ్జార్బర్లు ఉన్నాయి. మీకు అసలు ఏమీ అనిపించదు అక్కడ ఉందని తెలియకుండానే రోడ్డు మీద ఏదైనా బంప్ని కొట్టినప్పుడు. అయితే నేను అలాంటి కారులో వెళ్ళాను. మ్యాన్, రోడ్డు మీద ఏ చిన్నది తగిలినా లోపల ఉన్నదంతా కదిలిపోయేంతగా ఫీల్ అవుతాను. దేవుడు మన జీవితాల్లోనూ షాక్ అబ్జార్బర్లను నిర్మించాడు. నాకు గుర్తుంది, మా అంకుల్ చనిపోయినప్పుడు మా ఆంటీ చాలా రోజులు కూర్చుని ఇలా అంది, నేను నమ్మలేకున్నాను, నమ్మలేకపోతున్నాను, ఆయన లేరంటే నమ్మలేకున్నాను. చివరికి నేను నా గతంలోని చెడుని ఎదుర్కోవడం ఆరంభించినప్పుడు ఎవరైతే నన్ను ప్రేమించారో వాళ్ళు నా కోసం లేరని గుర్తించడం ఆరంభించాను. అంటే మీకు ఇది చెప్పాల్సిందే, నాకు అది అర్థం కాలేదు. ఇతరులకు ప్రజలు చేసేవి అసలు ఎలా చేయగలరో నాకు తెలీదు. అయితే చెప్తున్నాను, గాయపడేవారు ప్రజల్ని గాయపరుస్తారనుకుంటా. నేను నమ్మలేని వాళ్ళు ఏదో ఊరికే చాలామంది కావాలని మీన్గాను చెడుగాను ఉండరనుకుంటాను. బహుశా వారి లోపల ఏదో బాధ పెడుతూ ఉంటుంది. ఆ బాధే మరొకరిని బాధ పెట్టేలా చేస్తుంది. మీరు కానీ దాన్ని నమ్మితే వారిని క్షమించడం మీకు మరింత ఈజీగా అవుతుంది. మీరు ముందుకు సాగిపోగలరు. వాళ్ళు చేసేదానికి నేను బాధ్యురాలిని కాదు, వాళ్ళు చేసేదానికి నా రియాక్షన్ ఏమిటో దానికి బాధ్యురాలిని. నాకు తెలుసు అది ఇలా అనిపిస్తుందని. నాకు అది ఇష్టం లేదు, ఈ మార్గం నచ్చలేదు, దీంతో డీల్ చేయలేను. అయితే మీరు కానీ దాంతో డీల్ చేయకుంటే మీ మిగతా జీవితమంతా అది మీతో డీల్ చేస్తుంది. ఆమేన్. ఇప్పుడు నా జీవితంలో నన్ను బాధ పెడుతుంది అన్న ప్రత్యేకమైన విషయం ఏదీ లేదు. అయితే ఇది హెల్ప్ చేస్తుంది. ఇది ఆ కోపాన్ని నేను అనుభవించినప్పుడు అర్థం చేసుకోవడానికి హెల్ప్ చేసింది. మా అమ్మ చనిపోయిన వారానికి అసలు ఏమీ కాకుండానే జరిగింది. నాకు అసలు తెలియలేదు. నాలోని ఏదో హార్మోన్ తప్పు మార్గంలో వెళ్తుందనుకున్నా, మిగులుంటే మిగులుందని అనుకున్నా. అయితే తెలుసుగా. దాని గురించి ప్రార్థించా. ఆశ్చర్యం తెలుసుకున్నది చూస్తే నేను ప్రార్థించడం ఆరంభించినప్పుడు నాలోని లోపం ఏమిటని దేవుడు నాకు నేను బహుశా ఎన్నడూ చూడంది ఏదో చూపించాడు. ఏమిటంటే ఒక తల్లి నుంచి ఒక కూతురు పొందేది ఇంకెన్నడూ పొందనని, అది అయిపోయిందని అనుకున్నందువలన నాలో ఏదో కోపాన్ని అనుభవిస్తున్నాను అని. ఎంతమందికి ఎదిగేప్పుడు సమయం కష్టంగా అనిపించింది? నిజంగా ఏమీ బాగోని విషయాల నుంచి వెళ్ళారా? మీకు ఆ విషయం తెలుసా? కొంతమంది ఇక్కడున్నవారు మీ పైకి దుఃఖపు ఆత్మ రావచ్చును, దాని జీవితం అంతా మీతో క్యారీ చేయవచ్చును, అది మీ గుర్తింపు బ్యాడ్జ్గా అవ్వగలదు. నేను ఒక గాయపడ్డా, అవమానపరచబడ్డా బాధితుణ్ణి. ఎన్నడూ దేనికి మిమ్మల్ని మీరు బాధితులు అనుకోకండి. మీరు దేనికి పీడితులు కారు, మీరు దేవుని బిడ్డలు. ఆమేన్. కీర్తనలు 27:10 చెప్తుంది, నా తల్లిదండ్రులు నన్ను విడిచి నన్ను యెహోవా నన్ను చేరదీను, నన్ను దత్తు తీసుకొనును. అయితే ఆరోగ్యకరమైన స్పందన వచ్చినందుకు నాకెంతో సంతోషంగా ఉంది. అది తప్పు కాదు, నేను ఫీల్ అయ్యేది తప్పు కాదు, కానీ దాన్ని అలానే ఉంచుకుంటే తప్పయ్యేది. నేను చెప్తున్నాను, మీ కోపంగా ఉన్న కొన్ని విషయాలను కానీ వదిలించుకోకపోతే, వాటిలో కొన్నిటిని వర్కౌట్ చేయకుండా ఉంటే, వాటిని వదిలించుకుని దైవికమైన ఆదరణ మార్పిడిని ఎలా పొందాలో నేర్చుకోవాలి. అది మిమ్మల్ని బాధించి మీరు చేయడానికి ట్రై చేసే ప్రతిదాన్ని విషతుల్యం చేస్తుంది. దాని అర్థం మీ జీవితం అంతా చిత్తడిగా ఉంటుందని కాదు, కానీ అది ఎలా ఉండగలదో అలా ఉండదు. కమాన్, అది ఎలా ఉండగలదో అలా ఉండదన్నాను. మీరు ఆ విషయాల నుంచి వర్కౌట్ చేస్తుంటే మీ మిగతా జీవితంతో మీరు ఏం చేయబోతున్నారు? నేను తెలుసుకున్నాను, ఒకవేళ నేను కానీ దాన్నిచ్చి ఒక విత్తనంగా నాటితే అపవాది నా నుంచి ఏదైనా దొంగిలించలేడని. మా పరిచర్య ఆరంభపు దినాల్లో మొదటిసారి టీవీలో వచ్చినప్పుడు మేము వస్తున్న స్టేషన్లో ఒకటి చాలా ఖరీదైంది. అందులో వారానికి ఒకసారి వచ్చేవాళ్ళం. మంచి వ్యూవర్షిప్ వస్తున్న సమయంలోనే దాదాపు తెలుసా, ముందుగా డబ్బును పెడతాం ఒక పెట్టుబడిలాగా. వాళ్ళు మనతో కమ్యూనికేట్ చేసి ఆ టీవీ బిల్స్ని కట్టడానికి హెల్ప్ చేయడం ఆరంభించడానికి ముందుగా ప్రేక్షకులను పెంచుకోవడానికి. ఆ టీవీ వాళ్ళు ఆ స్లాట్లో వేరే ఏదో చేయాలనుకున్నారు. ఏమీ చెప్పకుండానే కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేశారు. నాకు బాధేసింది. నేను ఒక యవనస్తురాలు, ఆ స్టేషన్ మాకు బెస్ట్ అని చెప్పవచ్చును, మాకెంతో మంచి అనుకున్నాను. ఓ లేదు, వాళ్ళు అలా ఎలా చేస్తారు తెలుసా, ముందు అనుకున్నా ఏమిటి, ఆ తర్వాత కోపం వస్తుంది. దీని అంతటికీ ఒక క్రమం ఉంటుంది. అది ఎలాంటి ఒకదాని నుంచి వారి మీద కోపం వస్తుంది, అపవాది మీద, మీ మీద. మీకు నేను వేరే ఏమైనా చేయగలిగేదాన్నా? మా ఆంటీ చెప్పారు, అది మేము విన్నాం. కొన్ని సమయాల్లో మా ఆంటీకి మా అంకల్ చనిపోయాడని కోపం వచ్చేది. నన్ను ఒంటరిగా వదిలేసి ఎలా వెళ్ళగలిగారు? ఎవరైనా మీకు సన్నిహితమైన వారిని పోగొట్టుకున్నప్పుడు అలా ఫీల్ అయ్యారా? అదెలా అంటే అసలు మీరు ఎలా వెళ్ళిపోగలరు? చూడండి, చనిపోయిన ఎవరి మీద కోపంగా ఉందని చెప్తే వినడానికి ఒకలా గూఫీగా ఉంటుంది. అయితే పాయింట్ ఏమిటంటే, ఎంత బాధలో ఉన్నారంటే ఒకలా ఇలా అంటారు, నువ్వు నాకు ఇలా ఎలా చేయగలవు? మీరున్న స్థితిలో అలా అనడం ఓకే, అది క్రమంలోని ఓ భాగం. అయితే తర్వాత దాన్ని వదిలేయాలి. అలాగే అపవాది మీద కోపం తెచ్చుకునే విషయం అయినా చూడండి, నా తండ్రి మీద చాలా కాలం కోపంగా ఉన్నా. తర్వాత అపవాది నిజమని తెలుసుకున్నప్పుడు హలోవిన్ నుంచి ఎర్రని పజామాస్తో పిచ్ ఫోక్ పట్టుకుని వచ్చే వాడు కాదని, అతడు దొంగతనానికి హత్యకు నాశనం చేయడానికి వస్తాడని, నిజంగా అతని వెనుక తెర వెనుక నా బాల్యంలో నన్ను గాయపరిచిన ప్రతిదీ అరేంజ్ చేసి ఉంచాడని తెలుసుకున్నప్పుడు కోపం వచ్చింది అతన్ని. మీరేం చేయగలరు? అతన్ని తొట్టి తోలివేయలేరు. అపవాది తిరిగి ఎలా చెప్పగలరు? అప్పుడు రహస్యాన్ని తెలుసుకున్నాను. రోమా 12:21, కీడుని మేలుతో జయించగలము అని. ఈ రోజు నా బాల్యంలో అతడు నాకు చేసిన ప్రతిదానికి తిరిగి తిప్పి కొడుతున్నాను. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా 70 కంటే ఎక్కువ భాషల్లో ప్రజలు గతంలోని వారి బాధని పట్టుకు వేళ్లాడకుండా ఎలా ఉండాలో బోధించగలిగే గొప్ప అవకాశం నాకు కలిగింది. ఇదెంత ఉత్సాహంగా ఉంది. ఈరోజు చెడుని మేలుతో జయిస్తున్నాను. మీరు అనవచ్చు, అలా చేసే అవకాశం నాకు రాదేమో. ఒకటి చెప్పనా, మీరు బయటకు వెళితే, గాయపడుతుంటే బయటకు వెళితే మీతో కలిసి పని చేసే ఎవరికైనా మీరు సంకల్పంతో బ్లెస్సింగ్గా ఉండండి. అప్పుడు అపవాదాన్ని ఎదిరించినట్లు. ఇది దేవుని వాక్యంలోని అతి గొప్ప రహస్యం అని నమ్ముతాను. చెడుని జయించడానికి మీకున్న ఒకే ఒక మార్గం మేలు చేయడమే. అలాగే ఆనందాన్ని విడుదల చేసి మీ జీవితంలో సంపూర్ణ స్వస్థతను అనుభవించడానికి శ్రేష్టమైన మార్గం. ఏమీ చేయలేని విషయంపై ఎవరినో అసహించుకుంటూ ఊరికే కూర్చుని ఎన్నడూ టైంని వేస్ట్ చేయకండి.
దేవుని వద్ద మీ జీవితం కొరకు మంచి ప్లాన్ ఉంది, అలాగే నా కోసము. ద్వితీయోపదేశకాండం 34:8. ఇశ్రాయేలీయులు మోయాబు మైదానంలో మోషేను బట్టి 30 దినములు దుఃఖము సలుపుగా మోషేను గూర్చిన దుఃఖము సలిపిన దినములు సమాప్తమాయెను. ఇప్పుడు దేవుని వాక్యంలో ఇది ఒక ఆసక్తికరమైన విషయం. ఎందుకంటే నియమం క్రింద మనం అలా జీవించడం లేదు కనుక ఎవరు దుఃఖించడానికి 30 రోజులు ఇవ్వడం లేదు, సమస్యల నుంచి బయట పడడానికో. ఇక్కడ మంచి సందేశం ఉంది. దేవుడు ప్రజలు దుఃఖించడానికి 30 రోజులు ఇచ్చాడు. ఆ రోజుల్లో మీరెంతగా బాధపడాలన్నా పడవచ్చు. ఆ సమయం అయిపోయాక దేవుడు వాళ్ళు ముందుకు సాగిపోవాలన్నాడు. నా పుస్తకాల్లో ఒక దానిలో ఒక కథను వ్రాసా. అయితే ఆ వివరాలన్నీ గుర్తులేవు, దాన్ని బాగా చించి చీల్చకుండా చెప్తా. అయితే ఆ కథ ఒక అడవి మధ్యలో ఎక్కడో ఉండే ఒక ట్రైబ్ను గురించి. ఎవరో ఒకరు అక్కడికి వెళ్ళి వారితో మిషనరీగా అయ్యారు. వాళ్ళు తెలుసుకున్న విషయాల్లో ఎంతో ఆశ్చర్యం కలిగించేది ఏమిటంటే ఆ ప్రజలు వాళ్ళు అప్సెట్ అవడానికి ఎన్నో విషయాలు ఉన్నా కూడా వాళ్లను వేరే స్థానిక ట్రైబ్ వాళ్ళు దోచుకునేవారు. వాళ్ళ వస్తువులన్నింటినీ వాళ్ళెంతో సంతోషంగా ఉండేవారు. కోపం లేదా పగ ఉండేది కాదు. వాళ్ళు తమ కల్చర్లో చేసే ఒక ప్రత్యేకమైనది ఉండేది. వారికి ఏదైనా నష్టం కలిగినప్పుడు లేదా ప్రేమైన వారు పోతేనో వాళ్ళ గ్రామాన్ని దోచుకున్నప్పుడు వాళ్ళకు చిన్న ఇల్లు ఉండేది, టెంట్ లాంటిదేదో. అంటే ఒకవేళ నాకేదైనా బాగా చెడుది జరుగుంటే అప్పుడు నేను ఆ చోటుకి వెళ్తే వాళ్ళు ఆ బాధను పాటగా పాడేవారు, బాధను పాటగా మార్చేవారు. I'm hurting so bad, I just don't think I can stand it. How much longer can I cry? I don't think I can endure this one more day. I'm so angry that I feel like I just want knock somebody's head off. ఇది కట్టుకథ కాదు. వాళ్ళు అక్కడ ఉండి అలా చేస్తారు, వెళ్ళగక్కుతూ వారి బాధను బయటకు తీస్తూ వాళ్ళ బాధను ఫీల్ అవుతూ పూర్తిగా దాని నుంచి బయటపడ్డామని వాళ్లకు అనిపించేంత వరకు అలా చేస్తారు. తర్వాత బయటకు వచ్చి మామూలుగా అవుతారు. విషయాలను స్టఫ్ చేసుకోకండి. మాకు ఆ టీవీ స్టేషన్ పోయినప్పుడు అది మాకు టర్నింగ్ పాయింట్ అనే చెప్పవచ్చును. మీరు అనొచ్చు ఏమిటి? అది జరిగిన తర్వాత ఒక రోజున చర్చిలో ఉన్నాను. అది కానుకల సమయం. కానుకలు పట్టేవారు అక్కడ చివరిలో ఉన్నారు. మా దగ్గరకు వచ్చేసినట్లే దేవుడు నా మనసులో ఇలా చెప్పినట్లు అనిపించింది, నువ్వు ఆ టీవీ స్టేషన్ని కానుకగా వేయాలనుకుంటున్నా. అవును నిజమే, శారీరకంగా అలా చేయలేను, అది ఆత్మికమైన విషయమే. దేవుడు నా మనసులో ఉంచాడు, నువ్వు ఇవ్వడానికి ఇష్టపడేది దేనికైనా నేను పంటనివ్వగలను. కనుక నువ్వు అపవాది దాన్ని దొంగిలించేలానూ చేయవచ్చు, లేదా నాకు గానిస్తే దాని నుంచి ఏదైనా మేలు చేస్తాను. చెప్పింది విన్నారా?
కమాన్. నేను ఎన్నడూ బిడ్డగా ఉండలేదు. నేను వినోదంగా ఉండడానికి నాకు చాలా కాలం పట్టింది. ఎందుకంటే ఎన్నడూ చిన్న బిడ్డగా లేను. మీకు తెలుసా, ప్రతి హెల్దీ అడల్ట్ లోపల హెల్దీ బిడ్డ తప్పకుండాలి. అలా లేకుంటే మీరంతా పెరిగి పెద్దవారవుతారు. మనసు ఉల్లాసంగా ఉండదు, వినోదం ఉండదు, టీజ్ చేయడం, జోక్స్ ఉండవు. అదంతా ప్రతిదీ పనే అవుతుంది. తర్వాత బాధ్యత. కనుక నా బాల్యం దొంగిలించబడినందున కోపంగా ఉండవచ్చును, లేదా ఇలా అనవచ్చును, దేవా, సక్రియంగా లేని నా బాల్యాన్ని నీకిస్తాను, దాంతో నువ్వు ఏం చేస్తావో చూద్దాము. కనుక ఇప్పుడు 71వ ఏట నేను బిడ్డలా అవుతున్నాను. ఈరోజు ఇక్కడ ఎంత వినోదంగా ఉందో మీరు బహుశా నమ్మలేరు. ఆమేన్. పరిశుద్ధాత్మ స్వస్థపరిచినప్పుడు చూడండి, ఎవరో తీసుకు వెళ్ళిపోయిన వాటికి అంటు వేస్తాడు. అప్పుడు మీరు క్రీస్తులో నూతన సృష్టి అవుతారు. ఆమేన్. కనుక కథ యొక్క నీతి ఇదే. ఒక ఏడాది తర్వాత, 2 ఏళ్ల తర్వాత, సరిగ్గా గుర్తులేదు ఎప్పుడన్నది, ఆర్టీవీ వాళ్ళు మాకు ఫోన్ చేసి అడిగారు, ప్రోగ్రామ్ని ఇస్తారా అని. వారానికి ఒకసారి కాదు, కానీ ప్రతిరోజు. వాళ్ళు మాకు ప్రీమియం స్లాట్ని ఇచ్చారు. కమాన్, దేవునికి మహిమనివ్వండి. 30 రోజులు మోషేను గురించి దుఃఖం సల్పిన పిమ్మట, అంటే ఖచ్చితంగా తెలుసు ఎవరికోసమైనా 30 రోజులు దుఃఖిస్తుంటే వాళ్ళు మరణించారని. దేవుడు యెహోషువకు ఆసక్తికరమైన విషయం చెప్పాడు. మోషే మృతి నొందిన తర్వాత 1వ వచనం, యెహోవా నూను కుమారుడును మోషే పోషకుడైన యెహోషువకి ఇలాగ సెలవిచ్చెను, నా సేవకుడైన మోషే మృతి నొందెను. ఓకే, అయితే ఆయన ఒక పాయింట్ చెప్పబోతున్నాడు. కాబట్టి నీవు లేచి, కమాన్, లేచే సమయం వచ్చింది. అతని చోటును తీసుకో. నీవు నీ జనులందరినూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న దేశమునకు వెళ్ళి. ఇప్పుడు ఇక్కడ ముగింపు వస్తుంది. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. అంటే ఇక్కడే విషయం ఉంది. దేవుడు మీకు బూడిదకు ప్రతిగా పూదండనిస్తాడు, అయితే బూడిదను వదిలేయాలి. దుఃఖానికి బదులుగా ఆనంద తైలాన్ని ఇస్తాడు, అయితే దుఃఖాన్ని వదిలేయాలి. కనుక ఇప్పుడు మీ గతంలో కొన్ని విషయాలుంటాయి, నా గతంలోనూ. వాటిని గురించి ఏమీ చేయలేము, అవి మనకు మృతమైనవిగా ఉండాలి. ఇక్కడ మళ్ళీ నేను చెప్పినట్లుగా ప్రేమైన వారిని పోగొట్టుకున్న నష్టం గురించి చెప్పడం లేదు, మామూలు సిద్ధాంతం చెప్తున్నాను. నాకు తెలుసు ప్రేమైన వారు ఎవరైనా పోతే అదెంతెంత కష్టమో అన్నది. అయితే దాని నుంచి బాగా అవ్వగలం. అలా మనం దేవుణ్ణి నమ్మి చేయగలం.
ఏమనంటే, ప్రతిదానికి అది ఏమిటో తెలియకపోయినా ఒక కారణం ఉంటుందన్నది కొంచెంగా మనకు తెలుసు. కనుక ఇప్పుడు దాని గురించి మీరు ఏమీ చేయలేరు. అయితే బాయ్, అక్కడ ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు దేవుని వద్ద రెడీగా ఉంది. అది ముందే క్రీస్తు రక్తంతో వెల చెల్లించి కొనబడి ఉంది. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నీవు లేచి మీరు అడుగు పెట్టిన ప్రతి స్థలమును, కమాన్, విషయాల్లోనికి అడుగు పెట్టడం ఆరంభించాలి. దాన్ని నేను ముందే నీకిచ్చి ఉన్నాను. అంటే మీరు చేయవలసిందంతా మీరు పొందాలని యేసు ముందే వెల చెల్లించి ఉంచిన దాన్ని వెళ్ళి తీసుకోవడమే. అంటే అది పరిశుద్ధాత్మలోని శాంతి సమాధానము. కమాన్, ఆమేన్, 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 ఆమేన్. Thank you Lord Jesus. తెలుసా, దుఃఖపడ్డం అనేది ఒక క్రమం. ముఖ్యంగా మనంగానే దాన్ని ఒక ఆరోగ్యకరమైన విధానంలో చేస్తే మీకున్న బాధను మీరుగా ఫీల్ అయ్యేలా చేయగలుగుతుంది, దాన్ని అవాయిడ్ చేయడం కంటే. అయితే మనం దాన్ని దాటి ముందుకెళ్ళగలం దేవుని కృపతో పూర్ణ విజయంలోనికి. దానికి పరిశుద్ధాత్మ నాయకత్వము కావాలి.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈరోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.